హైదరాబాద్ మాదాపూర్ పరిధిలో డ్రగ్స్ విక్రయిస్తున్న ఇద్దరు ఇంజనీరింగ్ విద్యార్థులను SOT పోలీసులు అరెస్టు చేశారు. వీరిద్దరూ రాజమహేంద్రవరానికి చెందిన గత్తుల శ్యాంబాబు, కాటూరి సూర్యకిషోర్గా గుర్తించారు. విలాసాలకు అలవాటు పడి డ్రగ్స్ దందాకు దిగినట్లు పోలీసులు వెల్లడించారు. బెంగళూరులో చదువుతున్న సూర్యకిషన్ కు అక్కడ పరిచయమైన ఓ వ్యక్తి ద్వారా సాల్మన్ అనే నైజీరియన్ పరిచయమయ్యాడు. అతను తరచూ నైజీరియా నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి బెంగళూరులో విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అతడి దగ్గర 2 రోజుల క్రితం 30 గ్రాముల MDMA drug కొనుగోలు చేసిన సూర్యకిషన్ హైదరాబాద్కు తీసుకొచ్చాడు. రాజమహేంద్రవరానికి చెందిన మరో స్నేహితుడు శ్యాంబాబు, సూర్యకిషన్ కలిసి 2 గ్రాముల డ్రగ్స్ సేవించారు. మిగిలిన డ్రగ్స్ అక్కడి విద్యార్థులకు విక్రయించాలని భావించారు. పక్కా సమాచారంతో నిందితులిద్దరిని పట్టుకున్న SOT పోలీసులు కేసు నమోదు చేసి మాదాపూర్ పిఎస్కు తరలించారు. వీరి నుంచి 4.2 లక్షలు విలువ చేసే 28 గ్రాముల డ్రగ్స్, 2 చరవాణులు స్వాధీనం చేసుకున్నారు. నైజీరియాకు చెందిన సోల్మెన్ కోసం గాలిస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు.